ఈరోజు ములుగు జిల్లా కేంద్రంగా ఈరోజు ములుగు జిల్లా కేంద్రంగా ఆదివాసులు, దళిత గిరిజన సంఘాలు, మేధావులతోటి, దళిత బహుజన గిరిజన సంఘాలతోటి ర్యాలీ తీయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కగారు పేరుతోటి మావోయిస్టుల పైన యుద్ధం ప్రకటించి వాళ్ళకు జరుగుతున్న యుద్ధంలో ఆదివాసులు అమాయకులు బలైపోతున్నారు. తాగడానికి నీళ్ళు లేవు, వండుకోవడానికి బియ్యం లేని పరిస్థితిలో, నీళ్ళు తెచ్చుకో పరిస్థితిలో కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఆకలి చావులతో చనిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే కగార్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే నిలిపివేయాలి. మావోయిస్టులతోటి శాంతి చర్చ జరగాలి. అక్కడ ఉన్న కేంద్ర బలగాల్ని వెంటనే వెనక్కి తీసుకురావాలని చెప్పేసి, ఆదివాసులు రక్షించాలని చెప్పేసి ర్యాలీ తీయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. మంత్రి సీతక్క గారు కూడా మనం మెమోరాండం ఇస్తున్నాం. అక్క వెంటనే స్పందించి కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపించి వెంటనే అక్కడ ఉన్న కేంద్ర బలగాలను వెనక్కి పిలిపించాల్సిన బాధ్యత, అదేవిధంగా కగార్ని వెంటనే రద్దు చేసే బాధ్యత, అక్కడ మావోయిస్టులతోటి శాంతి చర్చ జరిగే బాధ్యత అక్క తీసుకొని ఆదివాసులు రక్షించాలని కోరుకుంటూ ఇప్పుడు మనం అక్క గారికి మెమోరాండం ఇస్తున్నాం.
అదేవిధంగా మన మధ్య భారతంలో ఉన్నటువంటి సుమారుగా లక్షల మంది, 4 కోట్ల మంది ఆదివాసీలు అక్కడ చిక్కుకొని ఉన్నారు. వాళ్ళను కాపాడుకోవాల్సిన బాధ్యత, రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ముఖ్యంగా సీతక్క మీద ఉన్నది, మన మీద ఉన్నది. కాబట్టి మరి కేంద్ర ప్రభుత్వాన్ని మెప్పించాల్సిన అవసరం ఉన్నది, ఒప్పించాల్సిన అవసరం ఉన్నది, ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. రాష్ట్రపతి ముర్ము గారితో కూడా చర్చ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆమె కూడా మన ఆదివాసీ బిడ్డనే. మరి రక్త సంబంధికులు, మన బంధువులు రాలిపోతుంటే మరి రాష్ట్రపతి గారు కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాము. అదేవిధంగా అక్క ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి స్వపక్ష ప్రతిపక్ష పార్టీలన్నింటినీ కూడా కలుపుకొని ముందుకు వెళ్ళాల్సినటువంటి బాధ్యత అక్క మీద ఉన్నది. ఎందుకంటే మనందరం కూడా ఆదివాసీ బిడ్డలం. మన వాళ్ళను మనం చంపేస్తుంటే మనం ఊరుకోవడం అనేటువంటిది ఏ పరిస్థితిలో కూడా సరైనది కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అక్కను కూడా స్పందించాలి, మాట్లాడాలి. మనం పెట్టినటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి కేంద్ర ప్రభుత్వం వద్దకు తీసుకువెళ్ళేటువంటి విధంగా మన ముందు ప్రామిస్ చేయాలని చెప్పి కోరుతున్నాను.